గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. ఆల్వేస్ ఎన్కేఎస్ అండి. నేను మీ Shekhar. Welcome back to our YouTube channel N K S Price Action Trading in Telugu. First happy Vinayaka Chavithi. Vinayaka Chavithi శుభాకాంక్షలు అందరికీ. సో ఫైనల్ గా గురువారం మంత్లీ ఎక్స్పైరీ డే, చాలా రోల్ ఓవర్స్ ఉంటాయి, చాలా కొద్దిగా వాలటాలిటీ హెవీగా ఉండడానికి అవకాశం ఉంది. నిన్న మార్కెట్లు కంప్లీట్ గా చాలా బాగా ఎక్కువ పడిపోయినాయి. ఏదైతే మనం ప్రెడిక్ట్ చేసామో అదే జరిగింది. Twenty four thousand seven hundred వరకు మార్కెట్ వచ్చింది. ఎయిట్ హండ్రెడ్ దగ్గర బాగా స్ట్రగుల్ అవుద్ది మార్కెట్ అని చెప్పాను. అదే విధంగా మార్కెట్ చాలా స్ట్రగుల్ అయింది twenty four thousand eight hundred తర్వాత. మార్కెట్ క్లోజింగ్ కంటే బిఫోర్ వన్ అవర్ మళ్ళా మార్కెట్ ఇంకో హండ్రెడ్ పాయింట్స్ పడి twenty four thousand seven hundred వరకు వచ్చింది. అయితే ఈ twenty four thousand seven hundred దగ్గర నుంచి మార్కెట్ యొక్క యాక్షన్ ఏ విధంగా ఉంటుంది, రేపు in case gap down open అయితే అక్కడ జరిగిన ప్రైస్ యాక్షన్ ప్రకారము మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి మార్కెట్ సైకాలజీ అనేది మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో నాకు ఎక్కువ టైం లేదు కాబట్టి only Nifty and Bank Nifty analysis మాత్రమే చేసుకుందాము. కాబట్టి మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు ఒకసారి మన Telegram channel live market updates కూడా మీరు తీసుకోవాలి కాబట్టి ఏ విధంగా జాయిన్ అవ్వాలనేది మీకు చూపిస్తాను. ఈ వీడియో చూస్తున్నారు కదా, వీడియో కింద వీడియో టైటిల్ ఉంటుంది, నిఫ్టీ బేరిష్ ఆన్ మండే ఉంది కదా, అట్లా ఏదైతే వీడియో టైటిల్ ఉంది దాని కింద డిస్క్రిప్షన్ ఉంటుంది. ఈ డిస్క్రిప్షన్ లో ఇక్కడ మోర్ అనే ఆప్షన్ చూసారా, ఈ మోర్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయాలి. మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. దాంట్లో ఫస్ట్ లింక్ ఉంది కదా, free live market updates join Telegram channel. దీన్ని మీరు ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మన టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ అవుతుంది. టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ అవగానే దాంట్లో Nks Trading Tricks అని డైరెక్ట్ గా ఓపెన్ అవుతుంది అన్నమాట. అందుకని మీరు వేరే రకంగా సెర్చ్లు చేసి మన టెలిగ్రామ్ ఛానల్ లో జాయిన్ అవ్వకూడదు, ఎందుకంటే చాలా ఫేక్ ఛానల్స్ ఉన్నాయి టెలిగ్రామ్ లో. కాబట్టి లింక్ ద్వారా క్లిక్ చేసి జాయిన్ అయిపోతే మీరు డైరెక్ట్ గా ఇక్కడ జాయిన్ బటన్ ఉంటుంది, ఆ జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి మీరు జాయిన్ అయిపోవచ్చు. అయిపోతే లైవ్ మార్కెట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాము చూడండి, మార్కెట్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ ఇస్తూ ఉంటాము. ఇగో twenty four thousand seven hundred also reached, what next అని చెప్పి వీడియో కోసం వెయిట్ చేయమని చెప్పాము. అలాగే సెన్సెక్స్ లో more bullish above more bearish below levels కూడా ఇచ్చాము. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ మీరు, ఎందుకంటే మొన్న ఈవినింగ్ మార్కెట్ క్లోజ్ అప్పుడు మొన్న ఈవినింగ్ మార్కెట్ క్లోజ్ టైంలో నేను ఒక మెసేజ్ పెట్టాను, all stocks are coming down since one hour one and half hour, I'm expecting tomorrow gap down possible, what do you say friends అని చెప్పి కరెక్ట్ గా మూడు పద్దెనిమిదికి పెట్టడం జరిగింది మార్కెట్ క్లోజ్ కంటే ముందే. సో అదే విధంగా మార్కెట్ లో గ్యాప్ డౌన్ అయింది, ఎక్కువ ఫాల్ అయింది. కాబట్టి ఫర్దర్ గా ఏ విధంగా ఉండొచ్చు అనే పాయింట్ మనం క్లియర్ గా తెలుసుకోవాలి. ఇటువంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరు ఉండాలి. ఇంకెందుకు ఆలస్యం, మనం అనాలిసిస్ లోకి వెళ్ళిపోదాం. Technically full bearish mode. ఇప్పుడు నేను ఫిబొనాచి రిట్రేస్మెంట్ వేసి చూపిస్తాను. హైని పట్టుకోవాలి, లోకి డ్రా చేయాలి. సో చూడండి, ఈ హై నుంచి లోకి మనం కంపేర్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ పైకి వెళ్ళి పైన క్లోజ్ అయిన క్యాండిల్ బేరిష్ క్యాండిల్, దాని తర్వాత నుంచి మార్కెట్ లో మళ్ళీ ఫాల్ వస్తుంది అనమాట. సో ఈ ఫాల్ అయితే డెఫినెట్ గా కంటిన్యూ ఉంటుందని చెప్పి నేను అనిపిస్తుంది. ఎందుకంటే మార్కెట్ లో జరిగిన సినారియో ఏంటి, మార్కెట్ హై లెవెల్ నుంచి పడిన తర్వాత రిట్రేస్ అయింది, ఇప్పుడు మళ్ళీ పడుతుంది. ఈ లో బ్రేక్ అయిందంటే డెఫినెట్ గా మార్కెట్ ఇంకా హెవీగా మార్కెట్ పడటానికి అవకాశం ఉంది. సో రేపు ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్ పెరిగే ఛాన్సెస్ చాలా తక్కువ, రోల్ ఓవర్స్ ఉంటాయి. బట్ మార్కెట్ పెరగాలి అంటే ఏ లెవెల్ ప్రకారం ఎక్కడ బయర్స్ యొక్క యాక్టివిటీ ఉంటుంది అనేది గమనించి పదిహేను నిమిషాలు అనాలిసిస్ మనం చేసుకుందాం. సో ఓవరాల్ గా చూస్తే మార్కెట్ లో ఇక్కడ బాగా సైడ్ వేస్ ట్రేడ్ అయింది మార్కెట్. ఈ లెవెల్ లో కూడా బాగా సైడ్ వేస్ ట్రేడ్ అయింది. ప్రీవియస్ టైమింగ్ లో కూడా ఆ లెవెల్ నుంచి మార్కెట్ పెరగడానికి ప్రయత్నం చేసింది. ఇప్పుడు గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ లో పెరిగిన తర్వాత ఇది రిట్రేస్మెంట్ అని చెప్పి మనం డైలీ టైం ఫ్రేమ్ లో ఫిబొనాచి వేసి చూ చూపించుకుందాం. Fall, retracement, fall, small retracement, fall, small retracement, మళ్ళీ ఫాల్. సో పడడానికి అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, మార్కెట్ గ్యాప్ డౌన్ కనుక ఓపెన్ అయితే మార్కెట్ పడే మార్కెట్ కాబట్టి గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే ఈ పర్టికులర్ లెవెల్లో కరెక్ట్ గా ఈ పర్టికులర్ లెవెల్లో కొద్దిగా సైడ్ వేస్ ట్రేడ్ అయిన తర్వాత మళ్ళీ మార్కెట్ లో ఫాల్ ఉంటుంది. లేకపోతే ఫస్ట్ పదిహేను నిమిషాల క్యాండిల్ లో మార్కెట్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి ఈ సైడ్ వేస్ ట్రేడ్ అయిన ట్రెండ్ ఏదైతే ఉందో దాని కిందకి మార్కెట్ వచ్చేటానికి అవకాశం ఉంది. దాని level twenty four thousand five eighty six. So పెరిగినా కూడా మార్కెట్ మళ్ళీ twenty four thousand eight hundred వరకే వెళ్ళటానికి పాసిబిలిటీ ఉంది, కానీ అంతకంటే ఎక్కువ వెళ్ళటానికి అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈ వీక్ లో అయితే పాసిబుల్ కనపట్లేదు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ మార్కెట్ డౌన్ ఓపెన్ అయింది ఎంత, twenty four thousand six sixty మనం సపోర్ట్ లెవెల్ పెట్టుకుందాం. ఈ six sixty level major support level, twenty four thousand eight hundred resistance level. కింద ఈ లెవెల్ దాటి మార్కెట్ కిందకు వచ్చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఈ ఎక్కడైతే ఓపెన్ అయిందో, అంటే అక్కడ ఓపెన్ అయితే నేను చెప్తున్నాను twenty four thousand six sixty six fifty దగ్గర ఓపెన్ అయితే ఫాస్ట్ గా కిందకు వస్తుంది అన్నమాట. ఈ లెవెల్లో మార్కెట్ ప్రీవియస్ టైమింగ్స్ లో కిందకి రాలేదు, అర్థమైందా? కిందకి రాలేదు కాబట్టి కిందకి రాకపోవటానికి ఎక్కువ అవకాశం ఉంటుందని చెప్పి బయ్యింగ్ చేయటానికి మార్కెట్ వెయిట్ చేస్తుంది. అంటే లైక్ మార్కెట్ ఓపెన్ అవగానే పడిపోకుండా ఒక ఐదు నిమిషాలు ఈ లెవెల్లోనే twenty four thousand six fifty six six eighty అలా థర్టీ పాయింట్స్ వేరియేషన్ లో అక్కడ కొద్దిగా కన్సాలిడేషన్ సైడ్ వేస్ ట్రేడ్ అయిన తర్వాత మళ్ళీ మార్కెట్ లో ఇమీడియట్ గా ఫాల్ ఉంటుంది. Maybe twenty four thousand six hundred తర్వాత నుంచే six hundred five eighty six తర్వాత నుంచే మార్కెట్ లో ఏమైనా రికవరీ రావడానికి పాసిబిలిటీ ఉంది. కానీ ఈ లెవెల్ టచ్ అవనంత కాలం రికవరీ అయితే ఇమీడియట్ గా కాదు. నెక్స్ట్ మనం అనాలిసిస్ చేసుకుందాం బ్యాంక్ నిఫ్టీ. బ్యాంక్ నిఫ్టీలో ఇప్పుడు చూస్తే మనము కంప్లీట్ గా ఒక ఫ్రీ ఫాల్ యాక్టివిటీ అయితే దీంట్లో రావడానికి అవకాశం ఉంది. ప్రీవియస్ చాలా రోజులకి ముందు కంటే చూస్తే మే నెలలో చూస్తే మార్కెట్ ఈ fifty four thousand four hundred వరకు వచ్చింది. వచ్చిన తర్వాత కొద్దిగా డౌన్ అయ్యి మళ్ళీ మార్కెట్ లో పెరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ డౌన్ అయిన level fifty three thousand two hundred కూడా దాటి మార్కెట్ ఈ లెవెల్ అంటే fifty one thousand six hundred వరకు పాసిబిలిటీ కనిపిస్తుంది అన్నమాట. So fifty one thousand six hundred అంటే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మూడు వేల పాయింట్లు ఉంది కాబట్టి ఈ మూడు వేల పాయింట్లు మనకి ఇమీడియట్ గా కాకపోయినా ఎప్పుడైనా సరే fifty six fifty one thousand six hundred వచ్చిన తర్వాతే మార్కెట్ లో రికవరీ, సూపర్ రికవరీ అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఇనిషియల్ గా అంటే మొన్న ఎట్లా ట్రేడ్ అయింది, కొద్దిగా సైడ్ వేస్ ట్రేడ్ అయ్యేదో బుల్లిష్ లాగా అనిపించింది కదా, అలాంటివి అవటమే కానీ బట్ బేరిష్ అయితే కంపల్సరీ మూవ్ అనేది దీంట్లో ఖచ్చితంగా ఉండడానికి అవకాశం ఉంది. సో మనం ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్ ఉంది, ఎందుకంటే ప్రైస్ యాక్షన్ ఎప్పుడు కూడా మనం చూడాల్సిన పాయింట్ ఏంటంటే ప్రీవియస్ ట్రెండింగ్ చూడాలి. సో ప్రస్తుతానికి market fifty thousand four fifty దగ్గర ఉంది కాబట్టి ప్రీవియస్ ట్రెండ్ ఏ విధంగా జరిగింది, ప్రీవియస్ లో ప్రైస్ యాక్షన్ ఏ విధంగా జరిగిందని చూస్తే ఆ లెవెల్లో మార్కెట్ ఇక్కడ చూడండి, ఆ లెవెల్లో మార్కెట్ ఆ లెవెల్కి వచ్చి మార్కెట్ రేజ్ అయింది, వచ్చి మార్కెట్ రేజ్ అయింది. ఓకే, ఇక్కడేమో కింద పడింది, మళ్ళీ వి షేప్ రికవరీ వచ్చింది. ఇక్కడ కూడా కింద రెసిస్టెన్స్ తీసుకుని కింద పడిన తర్వాత మళ్ళీ ఇది కూడా కిందే పడింది. సో రెండు మూడు సార్లు కింద పడింది, అలాగే రెండు మూడు సార్లు పెరిగింది కాబట్టి ఇది మేజర్ గా సైడ్ వేస్ ట్రేడింగ్ జోన్ అన్నమాట. ఈ side ways trading zone fifty four thousand four hundred కింద మార్కెట్ ఓపెన్ అయ్యి కింద క్లోజ్ అయితే బేరిష్ మోడ్. ప్రీవియస్ లో ట్రెండే లేదు కాబట్టి ప్రాబబిలిటీ లెవెల్లో ఉంది fifty three thousand seven hundred. ఈ మేజర్ గా మనము fifty three thousand seven hundred ని మేజర్ సపోర్ట్ లెవెల్ కింద మనం పెట్టుకుందాము. ఇది దాటితే మాత్రము ఇంతకు ముందు చెప్పిన లెవెల్ అయితే ఈజీగా చాలా త్వరగా కూడా మార్కెట్ లో రీచ్ అయిపోవడానికి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. అయితే ఈ పాయింట్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన point, fifty three thousand seven hundred major గా సపోర్ట్ లెవెల్. సో ఇనిషియల్ గా పెట్టుకుంటే fifty four thousand four hundred మనం support level, fifty four thousand six fifty seven hundred resistance level, రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. అలాగే వినాయక చవితి సందర్భంగా ఒక మూడు స్టాక్స్ నేను ఐడెంటిఫై చేశాను, ఇన్వెస్ట్మెంట్ స్టాక్స్ మాట. వాటి గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నా WhatsApp number eight six three double nine one five double zero ఫోర్కి వచ్చి జస్ట్ అడగండి, నేను ఆ మూడు స్టాకులు డీటెయిల్స్ ఇస్తాను. ఓకే, అలాగే చాలా మంది ప్రైస్ యాక్షన్ కోర్స్ గురించి అడుగుతున్నారు. హై డిమాండ్ ఉండటం వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో ఇప్పుడు పెట్టడం జరిగింది. ఈ రోజు ఈవినింగ్ వరకే ఉంటది, రేపటి నుంచి మళ్ళీ నార్మల్ ప్రైసింగ్ అయితే నేను పెట్టడం జరుగుతుంది అన్నమాట. కంప్లీట్ ప్రైస్ యాక్షన్ ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి, నా టెలిగ్రామ్ ఛానల్లో చూడండి. చాలా మంది ఏంటంటే నేర్చుకోవాలని ఉంది కానీ ఇన్స్టెంట్ గా మనీ కావాలని చెప్పి ఆలోచనలోనే ఎక్కువ మంది ఉన్నారు. బట్ ఇన్స్టెంట్ మనీ ఇన్స్టెంట్ గానే పోతుంది. ఎప్పుడైతే మీ దగ్గర సబ్జెక్ట్ ప్రాపర్ గా ఉంది, పర్ఫెక్ట్ గా ఉంది, మార్కెట్ చూసి భయపడాల్సిన అవసరం లేదు అనే పాయింట్స్ ఏదైతే నేర్చుకోవాలనుకుంటారో డెఫినెట్ గా నా కోర్స్ ద్వారా అన్ని పాయింట్స్ రైజ్ అవుతాయి. అలాగే పెద్ద డీల్ అయితే కాదు ఇది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో నడుస్తుంది కాబట్టి లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అలాగే నా టెలిగ్రామ్ ఛానల్ ఇస్తాను, వాట్సాప్ లో వచ్చి మీరు కూడా అడగచ్చు కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్. ఓకే, వీడియోలో కంటెంట్ నచ్చితే like, share, subscribe. Thank you very much and good night.